చూస్తున్నారు కదండి, సెవెన్ డి ఎఫెక్ట్ లో ఉన్న ఈ గాడ్స్ ఎంత బాగున్నాయో. ఓం నమ శివాయ. దేవుడు ఎక్కడ ఉన్నారా అనుకుంటున్నారా? చూస్తున్నారు కదండి, మన డోర్ కర్టెన్స్ మీదే దేవుడు అనేది ఫొటోస్ వచ్చినాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ. ప్రతి హిందువులు ఇంట్లో ఉండాల్సిన డోర్ కర్టెన్ అనమాట అండి. దేవుడి మందిరానికి ఉపయోగపడే ఈ కర్టెన్స్ మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో చూ తీసుకొచ్చానండి. ఈ రాధమ్మ డిజైన్ చూసారు కదండి, అసలు యాక్చువల్గా వాల్ పేపర్ మీద ఉంటుంది. దీని కాస్ట్ చెప్తే మీరు అవాక్ అయిపోతారనమాట అండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో పెట్టానండి. ఒక సిస్టర్ అయితే నన్ను స్పెసిఫిక్గా అడిగారు, దానికోసం స్పెషల్గా తెప్పించాము. చూస్తున్నారు కదా, మంచి మంచి డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. జస్ట్ ఎంత అనుకుంటున్నారు? త్రిబుల్ నైన్ రూపీస్ అండి. ఫోర్ నైన్టీ నైన్ రూపీస్కే ప్రొవైడ్ చేస్తున్నానండి. యాక్చువల్గా దీని ఒక మీటర్ వచ్చే ఫైవ్ హండ్రెడ్ రూపీస్, అలాంటిది మన దగ్గర ఫోర్ నైన్టీ నైన్ రూపీస్కే ఈ డోర్ కర్టెన్ అనేది ఇవ్వబోతున్నామండి. మీరు ఎప్పటి నుంచో ప్లెయిన్ కర్టెన్స్ తెప్పించమన్నారు కదా, మంచి కలర్స్ అన్ని తెప్పిస్తామండి. ఫ్లోరల్ కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా కాస్ట్ కూడా ఇవి కూడా త్రిబుల్ నైన్కి త్రీ డోర్ కర్టెన్స్ అండి. త్రిబుల్ నైన్కి త్రీ డోర్ కర్టెన్స్ ఎవరు ఎక్కడ ఇవ్వలేని ఛాలెంజ్ ఆఫర్ అనమాట. వీటిలో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. ఈ కలర్స్ అన్ని గ్రాప్ చేసుకోవాలంటే మన స్టోర్ అడ్రస్ మీ అందరికీ తెలుసు కదా, Eluru two town police station ఎదురుగుండానే ఉంటుంది కేబీబీ హోమ్స్. అంతేకాదండి, ఇప్పుడు మన న్యూ స్టోర్ అడ్రస్ కూడా మరొకసారి చెప్తున్నానండి. ఏలూరు ఆర్ఆర్పేటలోనే ఉంటుంది, స్నేహ డెనిమ్ ఫ్యాషన్ మాల్ పైన కేబీబీ హోమ్స్. లేదు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటానంటే ఇప్పుడే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని పెట్టేయండి. Thank you.